మనకు తెలుస్తుంది మనం ఏ విధంగా ముందు నడవాలా సమస్యలు ఏ ఉన్నాయో ఎలా పరిష్కరించాలా ప్రజలకు మంచి పరిపాలన ఎలా ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ద్వారా తెలుస్తుంది ఏమైన్స్ ఎంపీటీసీ గారు తెలిపారు గారు తెలిపారు వైస్ ఎంపీ తెలిపారు దానికి అన్నింటికి ప్రయారిటీ తప్పకుండా అన్ని పరిష్కార మార్గంలో పెట్టాలా అభివృద్ధి దిశలో పనిచేయాలా ఇప్పుడు మదనపల్లి జిల్లా అయింది జిల్లా అధికారులు మన కలెక్టర్ గారు అందరూ ఎస్పీ గారు అందరూ ఇక్కడే ఉన్నారు వీళ్ళందరూ పర్వే కలెక్టర్ గారి పర్వేక్షణలో ఇంకా బాధ్యతగా మంచిగా మదనపల్లి జిల్లా ఆదర్శవంతంగా ఉండేటట్టుగా చూడాలా ఏ ఒక్క అధికారులు కూడా మీ శాఖల పరంగా మీరు బాధ్యతగా ఉండాలా ఎక్కడ కూడా కానీ మీరు దాంట్లో ఏ మాత్రం బాధ్యత లేకుండా పనిచేసే పరిస్థితి ఉండకూడదు దయచేసి మీరు తెలుసుకోవాల్సింది ఒకటి ప్రజా సమస్యలు సకాలంలో పరిష్కారం పెట్టి తీసుకు వెళ్తే చాలా మంచిది ఈరోజు నేను ఎంతో బిజీ ఉన్నానని గ్రామ సచివాలయ సెక్రటరీలతో నేనేం ప్రవీ చేయలేదు సెక్రటరీలు నా విన్నపం ఒకటే మీరు వచ్చింది కేర్ టేకర్ ఆఫ్ ద పంచాయత్ ఇప్పుడు ఒక్కొక్క సెక్రటరీ రెండు రెండు మూడు మూడు పంచాయతీలు కేర్ టేకర్ ఉన్నారు మీరు బాధ్యతగా ఉండాలా తండ్రిని పాత్ర పోషించాలా చాలా బాధ్యతగా పంచేలా మీకు ఏ మీరు ఎక్కడ కూడా కానీ ఇష్యూస్కి ఇష్యూస్గా తీసుకొని దానికి సకాలంలో పరిష్కారం పెడితేనే మంచిది ఒకవేళ అవి పెట్టకపోతే ఈరోజు ఒకసారి సమావేశంలో వచ్చిన సమస్యలు పరిష్కారం కాకుండా మళ్ళా మనం గ్రామాల్లో వెళ్ళాక అదే సమస్యలు వస్తే కష్టాలు వస్తాయి అవి రాకూడదు దయచేసి డిపార్ట్మెంట్స్ ఏవైతే ప్రజలకు ఎక్కువ దగ్గర ఉన్న ఏవి అదే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ నుంచి సెక్రటరీస్కి లింక్అప్ వాళ్ళు బాధ్యతగా సెక్రటరీ పనిచేయాలి తహసీల్దార్ ఆఫీస్ నుంచి పిఆర్ఓ వాళ్ళు అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ అదేవిధంగా వెటినరీ అదేవిధంగా ఐజేపీ ఐసిడిఎస్ ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ చాలా మెరుగ్గా పనిచే పనిచేయాలా ప్రజలకు అందుబాటులో ఉండాలా ఏ సమస్యలు ఎక్కడెక్కడెక్కడ దానికి సమస్యలు పరిష్కారం చేయాలా డెవలప్మెంట్ స్టేటస్లో ఉన్న ఆర్ఎండ్బిఆర్ సకాలంలో పనిచేసి నీళ్లు వచ్చింది ద్వారా మంచి నీళ్ళు సౌకర్యం ప్రజలకు పంచాయత్ రాజ్ రోడ్స్ మెయింటెనెన్స్ అనేది సకాలంలో చేయాలి రోడ్స్ ఏవే ఉన్నాయో ఆర్ఎండ్బి రోడ్స్ మనము చాలా మంచిగా ఏదో ఫండ్స్ తీసుకువచ్చి ఎక్కడ గత ప్రభుత్వం మొత్తం గుంతలమయం చేసింది రోడ్ సర్వనాశనం చేసింది ఇప్పుడు మనం అవన్నీ రీబిల్డ్ చేసుకొని మదనపల్లి జిల్లా అయిన సందర్భం మనం చాలా బాధ్యతగా పనిచేయాలని చెప్పి మీ అందరికి సరుకుంటూ ఈ సమావేశం చూస్తున్నాను